హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు కూడా ఎప్పటిలాగానే స్పెషల్ వీడియోతో వచ్చేసాను. I hope చాలా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో అనేది. నేను 100% చెప్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరే I think love చేస్తున్నా సరే, లేదా ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్నా, లేదా రిలేషన్ మెయింటైన్ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడండి. అండ్ కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే నా ఇన్స్టాగ్రామ్ ఐడి అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో మీ రిలేషన్ అనేది ఫేక్గా వెళ్తుందా, రైట్, సో మీ రిలేషన్ అనేది ఎలా ఉంది అనేది క్లియర్గా తెలిసిపోతుంది అనమాట ఈ వీడియో ద్వారా. ఎందుకు అంటే రిలేషన్ చాలామంది ఇష్టంతోనే స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఒక అమ్మాయి నచ్చినప్పుడు, ఒక అబ్బాయి నచ్చినప్పుడు యాక్చువల్లీ హెల్దీ రిలేషన్ మెయింటైన్ చేయాలనే థాట్స్ ఉంటాయి. బట్ కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే అమ్మాయి సైడ్ నుంచి కావచ్చు, అబ్బాయి సైడ్ నుంచి కావచ్చు, కొంచెం I think కొంచెం ఫేక్ ఉండే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే ఫేక్ క్వాలిటీస్ ఎలా ఉంటాయనేది చాలామందికి తెలీదు. లైఫ్ అంతా ఓవర్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది అనమాట. సో I think ఇలాంటి అబ్బాయిని నేను నమ్మాను అని, ఇలాంటి గర్ల్ నేను నమ్మాను అని చాలా బాధపడిపోతూ ఉంటారనమాట. సో నేను చెప్పే పాయింట్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఒకసారి మీ రిలేషన్ ఉంటున్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి. I think ఈ క్వాలిటీస్ కనుక ఎవరిలో ఉన్నా కూడాను డెఫినెట్లీ మీది ఒక ఫేక్ రిలేషన్ కిందకే వెళ్తుంది. I think something wrong అనేది మీరు ఈజీగా అర్థం చేసుకోవచ్చు అనమాట. సో I think మీరు అర్థం చేసుకున్నారనుకోండి, కొంచెం జాగ్రత్త తీసుకునే అవకాశం కూడా ఉంటుంది కదా ఎలాగో. సో దానికోసం చెప్తున్నాను. బట్ నేను చెప్తాను, కొన్ని పాయింట్స్ చెప్తాను. సో ఈ పాయింట్స్ కనుక ఏ ఒక్కరిలో ఉన్నా కూడాను డెఫినెట్లీ వాటిని తగ్గించుకోవటమైనా చేయండి, లేదా ఆ పర్సన్ అవాయిడ్ చేసుకోవటమైనా చేయండి. సో ఏదేమైనా కూడాను ఒక చేంజ్ అయితే డెఫినెట్లీ తెచ్చుకోండి, లేదంటే మీ రిలేషన్ అనేది మధ్యలోనే బ్రేక్ అయిపోతుంది అనమాట. కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో నేను చెప్పే వాటిలో ఫస్ట్ వన్ ఒకటి చెప్తాను. మీరు దూరం అయిపోతారనే భయం లేకపోవడం అనేది ఒక ఫేక్ క్వాలిటీ. ఎందుకు అంటే ఎప్పుడైనా ఒక పర్సన్, ఒక నచ్చిన అమ్మాయి దూరం అయిపోతుంది అంటే ఏ అబ్బాయికైనా సరే చాలా బాధ ఉంటుంది. అది మనం మాటల్లో చెప్పలేం కూడా అనమాట. సో నా ప్రాణమే వెళ్ళిపోతుంది అన్నట్లుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అది గుడ్ రిలేషన్. యాక్చువల్లీ చాలా ఇష్టం ఉంటేనే అలా జరుగుతుంది. బట్ నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ పర్సన్ ఎవరైనా సరే, ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా దూరం అయిపోతున్నారు అంటే వాళ్ళకి ఎలాంటి భయం ఉండదు అనమాట. I think light తీసుకుంటూ ఉంటారు, ఓకే అన్నట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఆ బిహేవియర్లో మీకు తెలిసిపోతుంది. చాలామంది I think మాటలు చాలామంది చెప్తూ ఉంటారు, సో నేను లైఫ్ లాంగ్ ఉంటానని కానీ, నువ్వు నా ప్రాణం అని కానీ, యాక్చువల్లీ ఇలాంటివి కొన్ని మాటలు చెప్తూ ఉంటారు. బట్ అవి మీరు ఒకసారి వింటున్నప్పుడు అవి ఎలా వాళ్ళ వర్డ్స్లో మాత్రమే చెప్తున్నారా, వాళ్ళ బిహేవియర్లో కూడా అలానే ఉందా అనేది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తప్పులేదు, ఎందుకంటే ఇది లైఫ్ లాంగ్ ఉండాల్సిన రిలేషన్ కదా. సో అది మధ్యలో ఇలాంటి డిస్టర్బెన్సెస్ వస్తే అది మీకే ప్రాబ్లం అవుతుంది కాబట్టి వన్స్ చెక్ చేసేసుకోండి, ఎలా ఉంటున్నారు, I think వాళ్ళు చెప్పిన విధంగానే బిహేవ్ చేస్తున్నారా లేదా రాంగ్గా ఉంటుందా. సో ఇవన్నీ కూడా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, అస్సలు తప్పలేదు అనమాట. అండ్ అంటే ఈ భయం ఖచ్చితంగా ఉండాలి, కొంచెమైనా సరే ఒక పర్సన్ మనకి దూరం అయిపోతారేమో అనే భయం లేకుండా ఉంటే అది లవ్ అనిపించుకోదు అనమాట. ఎగ్జాక్ట్లీ ఆ భయం ఉండాలి కూడా, ఆ భయం ఉన్నప్పుడే తెలుస్తుంది అవతల వాళ్ళు ఏంటి అనేది. సో అలా మీరు ఉన్నా లేకపోయినా వాళ్ళకి ఎలాంటి ఫరక్ లేదు అని బిహేవ్ చేస్తున్నారా లేదా మీరే ప్రాణంగా ఉంటున్నారా అనేది అయితే డెఫినెట్లీ చెక్ చేసుకోండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి అబద్ధాలు అనమాట. సో ఈ రోజుల్లో ఎవరు అబద్ధాలు చెప్పకుండా ఉంటున్నారు, చిన్న చిన్న అబద్ధాలైనా ఖచ్చితంగా రిలేషన్లో జరుగుతూ ఉంటాయి కదా అని చాలామందికి డౌట్ రావచ్చు అనమాట. ఎగ్జాక్ట్లీ ఎవరైనా ఒక పర్సన్ బాధపడకూడదు అని ఒక చిన్న అబద్ధం చెప్పినా తప్పు లేదు, ఎందుకంటే వాళ్ళు హర్ట్ అవ్వకూడదు అని. బట్ ప్రతి చిన్నదానికి అబద్ధం ఆడుతూ ఉంటారు చాలామంది. సో దాన్ని మనం ఏంటి అని క్వశ్చన్ చేసినప్పుడు దాన్ని కవర్ చేసుకోవడానికి మాట్లాడుతూ ఉంటారు చాలామంది. సో అది మనకు అబద్ధం అని తెలిసిన రోజు ఎందుకు ఇలా అబద్ధం చెప్పావని చెప్పినప్పుడు వాళ్ళు దాన్ని సంథింగ్ ఏదేదో వాళ్ళు రీజన్స్ అన్నీ చెప్తూ ఉంటారు, ఏదో కవర్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో అలా కనుక రిపీటెడ్గా అబద్ధాలు ఆడుతూ ఉన్నట్లయితే కూడా మీరు ఒక్కసారి గమనించండి. అంటే ఎందుకు అంటే మీరు లవ్లో ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా సరే కొద్ది రోజులు మీరు రిలేషన్ స్టార్ట్ చేసి జర్నీ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఒకరి గురించి ఒకరికి తెలుస్తూ ఉంటుంది అనమాట. సో అలా తెలుస్తున్నప్పుడే మీకు అర్థమైపోవాలి, ప్రతి చిన్నదానికి వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారా, ఏమన్నా ఫేక్గా మాట్లాడుతున్నారా అనేది కూడా క్లియర్గా కొద్ది రోజుల్లో మీకు అర్థమైపోతుంది అనమాట. అది మీకు స్టార్టింగ్లో చాలామందికి అర్థం కాదు, అప్పటికి ఏం తెలియదు కాబట్టి ఒకరి గురించి ఒకరికి, బట్ కొద్ది రోజుల తర్వాత డెఫినెట్లీ తెలుస్తుంది. సో అలాంటప్పుడు మీకు రిపీటెడ్గా వాళ్ళు కొంచెం అబద్ధాలు ఎక్కువగా చెప్తున్నారు అనిపిస్తే డెఫినెట్లీ అది చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మేబీ అది ఎక్కువ రోజులు ట్రావెల్ చేస్తుంది అనుకోండి, అబద్ధాలతో లైఫ్ ఉండదు అనమాట. సో ఖచ్చితంగా అది చాలా ప్రాబ్లమ్స్ అయితే తీసుకొస్తుంది. ఎవరైనా సరే సంథింగ్ ఎక్కువ అబద్ధాలు ఆడమాకండి, అది మీకే మంచిది కాదు. సో అది ఒక ఫేక్ క్వాలిటీ. అండ్ ఇంకొక ఫేక్ క్వాలిటీ ఏంటి అంటే నీతో లైఫ్ లాంగ్ ఉంటానని చెప్పి ఫేక్ ప్రామిసెస్ చేస్తూ ఉంటారు. I think ఈ విషయంలోనే కాదు ఏ విషయంలో అయినా సరే చాలామంది ఫేక్ ప్రామిసెస్ చాలా ఈజీగా చేస్తూ ఉంటారనమాట. సో అంటే నేను నిన్ను వదులుకోను అని కానీ, జీవితాంతం ఉంటాను అని కానీ, నీకోసం అది చేస్తానని కానీ, ఇది చేస్తానని కానీ, అలా చూసుకుంటాను ఇలా చూసుకుంటాను అని కానీ ఎక్సెట్రా కొన్ని ప్రామిసెస్ చేస్తూ ఉంటారనమాట చాలామంది. బట్ అది నిజమైతే ఓకే, బాగుంటుంది లైఫ్. బట్ అది ఎక్కడైనా కొంచెం ఫేక్ అని అర్థమైంది అనుకోండి, తిను ఫేక్ ప్రామిసెస్ చేస్తున్నారు నాతో అని చెప్పేసి అర్థమైంది అనుకోండి, సో ఖచ్చితంగా మీ రిలేషన్లో కొంచెం డిస్టర్బెన్స్ అయితే స్టార్ట్ అవుతుంది, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఫేక్ ప్రామిసెస్ చేయొద్దు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే మీరు ఏదైనా చేయాలి అనుకుంటున్నారా, చేయండి, ఓకే, తప్పలేదు. బట్ అది జరగకుండానే జరుగుతుంది అని కానీ, జరిగేలా నేను చేస్తాను అని కానీ కొన్ని ఫేక్ ప్రామిసెస్ చేస్తూ ఉంటారు. బట్ అది కరెక్ట్ అయితే కాదు అనమాట. అలాంటివి చేయొద్దు. ఫేక్ ప్రామిసెస్ అనేవి రిలేషన్కి అసలు మంచిది కానే కాదు అనమాట. సో అది ఏదైనా రివర్స్ అయ్యి తెలిసిన రోజు చాలా ఇబ్బందులు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అవసరం కోసమే లవ్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు అనమాట. I think ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోండి, I think మీ దగ్గర నుంచి వాళ్ళు I think వాళ్ళు ఒక ప్రేమ యాక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది అనమాట. సో అది కూడా మీరు గమనించుకోవాలి. ఎందుకు అంటే చాలామంది సంథింగ్ ఏదో వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తూ ఉంటారు, దానికోసం ఒక లవ్ అనే ట్యాగ్ తగిలించుకుంటూ ఉంటారు. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో కూడా చెప్పాను అనమాట. ఏదైనా ఓపెన్గా ఉండండి, మీరు ఏమనుకుంటున్నారో అదే చెప్పేసేయండి. ఎందుకంటే మీది I think fake అయ్యి ఉండొచ్చేమో, కానీ అవతల వాళ్ళు రియల్గా తీసుకున్నట్లయితే, జెన్యున్ ప్రేమను ఇస్తున్నట్లయితే వాళ్ళకి చాలా బాధ ఉంటుంది, మీకు బాధ ఉండదు. ఫేక్ రిలేషన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఎలాంటి బాధ ఉండదు, బట్ జెన్యున్ లవ్ చేసే వాళ్ళకే బాధ అనేది ఉంటుంది. సో అది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అంటే సంథింగ్ ఏదేదో చెప్పేద్దాము, ఏదో యాక్ట్ చేద్దాము, ఏదో తన నుంచి ఏదో పొందాలి అని కానీ ఇలాంటి థాట్స్ పెట్టుకొని లవ్ చేస్తున్నా అని చాలామంది ఫేక్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. సో అది ఎగ్జాక్ట్లీ మీకు కరెక్ట్ అయితే కాదు. సో నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జెన్యున్గా ఉండటానికి ట్రై చేయండి. ఫేక్ రిలేషన్స్ మెయింటైన్ చేయడం అంత పర్ఫెక్ట్ అయితే కాదు అనమాట. అండ్ తెలుస్తుంది మీకే ఏదో ఒక రోజు I think నేను ఈ మిస్టేక్ చేశాను, ఇలా చేయకుండా ఉండాల్సింది కదా అని మీకు మీరుగా ఫీల్ అయ్యే రోజు కూడా ఒక రోజు వస్తుంది. డెఫినెట్లీ మీరే చాలా బాధపడతారు. ఫేక్గా బిహేవ్ చేసే వాళ్ళే ఒకరోజు చాలా బాధపడాల్సి వస్తుంది అనమాట. సో అది అంటే తన ప్రాబ్లమ్స్ నాకేం అవసరం అని కానీ, లేదా అట్లా పట్టించుకోకుండా కేర్లెస్గా చాలామంది బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. సో అది కూడా ఒకసారి మీ రిలేషన్లో ఎవరైనా ఉంటున్నట్లయితే అబ్జర్వ్ చేసి చూడండి ఒకసారి. అండ్ ఫైనల్ వన్ వచ్చేసి డౌట్ అనమాట. సో చాలామందికి డౌట్ ఎక్కువగా ఉంటుంది, ప్రతి ఒక్క విషయం డౌట్ పడుతూ ఉంటారు కదా. ఆ చిన్న చిన్న విషయాలకి డౌట్ పడుతున్నారంటే ఓకే, బట్ ప్రతి ఒక్క విషయంలో కూడా చాలామంది డౌట్ పడుతూ ఉంటారనమాట. అది కొంచెం ఫేక్ కిందకి వెళ్తుంది. I think ఎందుకు అంటే అనుమానం అనేది ఉండొచ్చు, తప్పులేదు. అంటే ఎంతవరకు అనేది కూడా ఒక లిమిట్ ఉంటుంది. సో మన అనుకున్న వాళ్ళ మీద ప్రతి ఒక్కటి కేర్గా తీసుకుంటున్నప్పుడు చిన్న చిన్న డౌట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. బట్ అది అంతవరకే ఉంటే బాగుంటుంది. మరీ ఎక్కువ క్రాస్ అయినా కూడా రిలేషన్కి చాలా చాలా ప్రాబ్లం తీసుకొస్తుంది అనమాట. అది నెగిటివ్గా కన్వే అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో ఒకవేళ అంటే మీ రిలేషన్లో కూడా ఎవరైనా అంటే I think అబ్బాయి కానీ అమ్మాయి కానీ మరీ ఎక్కువగా ప్రతి చిన్నదానికి కూడాను అనుమానిస్తూ డౌట్ పడుతూ ఉంటున్నట్లయితే ఒకసారి అది చేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మేబీ ఆ హ్యాబిట్ ఏమైనా ఉన్నట్లయితే. కానీ ఏదేమైనా ఓవరాల్గా అయితే ఎక్కువ డౌట్ అనేది కూడా ఎవరికి కూడా అంత మంచిది కాదు. సో అది కూడా ఫేక్ రిలేషన్లో ఒక క్వాలిటీ అని మనం చెప్పుకోవచ్చు. సో ఫైనల్గా ఇవి అన్నమాట. 100% కొంచెం మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఫేక్ రిలేషన్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కానీ, నెగిటివ్ థాట్స్ ఉన్న వాళ్ళు కానీ చేసే పనులు అనమాట ఇవన్నీ కూడాను. సో ఒకసారి అబ్జర్వ్ చేసి చూసుకోండి. ఎవరికైనా అంటే ఇవన్నీ ఉన్నప్పుడు వాళ్ళని పూర్తిగా వదిలేసుకోమని కాదు, మేబీ వీలైతే మార్చుకోవడానికి ట్రై చేయండి, లేదా మీరు మాట్లాడండి, చెప్పండి. ఏదన్నా రాంగ్గా అనిపిస్తే అది మార్పు తెచ్చుకోవడానికి ట్రై చేయమని చెప్పండి. అంతేకాని రిలేషన్ బ్రేక్ చేసుకోవద్దు. అంటే మరీ సివియర్గా ఉన్నప్పుడు I think ఖచ్చితంగా వాళ్ళు ఫేక్ అనేది మీకు ఒక క్లారిటీ వచ్చినప్పుడు మాత్రమే మీరు ఏదన్నా ఒక డెసిషన్ తీసుకోండి. సో అంతేకాని తొందరపడి ఆవేశపడి అలాంటి డెసిషన్స్ తీసుకోమాకండి. సో ఫైనల్గా ఇది అనమాట వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్. కొత్తగా చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.